ప్రతి ఒక్కరూ పవిత్ర మార్గంలో నైతికత నడవడికతో సాగితేనే జన్మ సార్థకత, పుణ్యగతులు అన్నారు అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. మలినం లేని మాత అమలోద్భావి జన్మ ఉదంతమే అందుకు నిదర్శనమన్నారు. నరసరావుపేట మండలం రావిపాడులో అమలోద్భావి మాత ఆలయ మహోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. అమలోద్భావి మాత దేవాలయంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రావిపాడు చర్చికి కూడా ఎంతో ప్రత్యేకత ఉందన్నారు. నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నిర్మితమైన ప్రాచీన చర్చ్ ఈ ప్రార్థన మందిరం అన్నారు. యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన ఆ మేరీమాత తనను విశ్వసించే వారి జీవితాల్లో ఎదురయ్యే చిక్కుముడులను విప్పి సమస్యలకు పరిష్కారాలు చూపిస్తారన్నారు. ప్రతి ఒక్కరూ అదే పవిత్ర భావనలతో జీవితాల్ని సాగించాలన్న చీఫ్ విప్ జీవి ఇలాంటి కార్యక్రమాలు పాల్గొంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
ఎన్ని సంవత్సరాలు చర్చి కట్టి? పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రేమగల ప్రభువా, ఈ పరిశుద్ధమైన అమలోద్భవ మాత మహోత్సవం రోజు మా రావిపాడు గ్రామానికి ఈ పరిశుద్ధ దేవాలయం ప్రభువా మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అంగీకరించి ఇక్కడ విచ్చేసి ఉన్న గౌరవనీయులు ప్రభువా జీవి ఆంజనేయులు ప్రభువా ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించండి తండ్రి. అదేవిధంగా ప్రభువా మరి గడిచిన కాలమంతా ప్రభువా మరి వీరి జీవితంలో మీరు చేసిన అనేక మేలులకు కృతజ్ఞత స్తుతిస్తూ ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజా సంక్షేమం కొరకు ప్రభువా పాటుపడుతున్న సమయంలో మీ యొక్క అనుగ్రహమును వీరి మీద హేరాళముగా కుమ్మరించండి తండ్రి. అదేవిధముగా ఈరోజు ప్రభువా మా యొక్క ఎమ్మెల్యే గారితో మరి వచ్చి ఉన్న సహజులందరినీ మీకు మల్లికార్జున గారిని ప్రభువా ఆశీర్వదించండి. ప్రభా ప్రతి ఒక్క అధికారిని హేరాళముగా దీవించి మీ యొక్క సంరక్షణ భద్రపరచండి. వీరి యొక్క రాకపోకలను మీరు తోడుగా ఉండండి. వీరు తలపెడుతున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రభువా విజయవంతం చేస్తూ మీ ఘనమైన నామమును ముందుకు నడిపించమని అమ్మ నిత్య సహాయ మాత, అమ్మ అమలోద్భవి మాత మీ యొక్క అనుగ్రహములను వీరి మీద హేరాళముగా కుమ్మరించమని ఈ మనవులను మా నాథుడైన యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ సహవాసం ప్రభు.
ఎమ్మెల్యే గారికి
కంగ్రాచులేషన్స్. రీసెంట్గా మీరు ఉద్యమం వచ్చింది. డెఫినెట్గా. అవును.